సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. ఈ లేఖన భాగంలో భక్తుడు దేవుని కొరకు ఎదురు చూసేవారు, ఆయన సహాయం మీద ఆధారపడిన వారు ఎలాంటి అనుభవాలను పొందుకుంటారో, అది వారి భవిష్యత్ జీవితం మీద ఎంతటి ప్రభావాన్ని చూపిస్తుందో ఆయన చెప్పే ప్రయత్నం చేశాడు. ఇక్కడ దేవుని కొరకు ఎదురు చూస్తున్న వారు నూతన బలాన్ని పొందుకుంటారని, వారు వారి జీవిత ప్రయాణంలో అలిసిపోక పరిగెత్తగలుగుతారని, సొమ్మసిల్లక స్థిరంగా నడవగలుగుతారని భక్తుడు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అవును, దేవుని సన్నిధిలో దేవుని వైపు చూస్తున్నవారు వారి కొరకు వారు ఏదైతే చేసుకోలేరో అది దేవుని యొద్ద నుండి పొందుకోవటానికి ఎదురు చూస్తారు. వారు దేవుని సహాయం మీద ఆధారపడతారు. ఎవరైతే దేవుని సహాయం మీద ఆధారపడతారో వారు దేవుని యొక్క సహాయాన్ని తప్పక పొందుకోగలుగుతారు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు ఒక మార్గంలో నడిచి వెళ్తూ ఉన్నప్పుడు అనేకమైన జన సమూహము ఆయన్ను వెంబడిస్తూ ఉంది. అలా వెంబడిస్తున్న జన సమూహము ఒక గుడ్డి భిక్షకుణ్ణి దాటి వెళ్ళటం జరిగింది. అప్పుడు ఆ పక్కనున్న వారిని ఏంటి సందడి అని ఆ గుడ్డి భిక్షకుడు అడిగినప్పుడు యేసు ఈ మార్గం గుండా వెళ్తున్నాడని ఆయనకు జవాబు దొరికింది. వెంటనే తాను తన స్వరమెత్తి బిగ్గరగా దావీదు కుమారుడా నన్ను రక్షించమని కేకలు వేయటం మనం చూస్తాం. నిజానికి జన సమూహము ఎప్పుడు తనను దాటి వెళ్తున్నా తన నోరు ఖచ్చితంగా కేకలు వేస్తుంది. అది ఆ మనుషులు ఇచ్చే సహాయం కొరకు ఒకరి తర్వాత ఒకరు ఏమేస్తారా అని ఎదురు చూస్తాడు. కానీ ఈసారి ఆయన కేక కేవలం యేసు ప్రభు వారి సహాయం కోసమే అని మనం అర్థం చేసుకోవాలి. అనేక మంది ఆ చుట్టుపక్కల ఉన్నప్పటికీ తన దృష్టి కేవలము యేసు ప్రభు వారి యొక్క సహాయం కోసమే ఎదురు చూస్తూ ఉంది. అవును, దేవుని సహాయం కొరకు ఎదురు చూసే వారి దగ్గర దేవుడు ఆగి నిలుస్తాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎప్పుడైతే ఆ గుడ్డి భిక్షకుడు దేవుని యొద్దకు నడిపించబడ్డాడో, దేవుని యొద్దకు పిలవబడ్డాడో, ఆయన తన జీవితంలో ఒక నూతనమైన బలాన్ని, నూతనమైన అద్భుతాన్ని పొందుకోవటం మనం చూస్తాం. నిజానికి తన చుట్టూ ఉన్నవారు తనను కేకలు వేయొద్దని ఎంత వారించినా ఆయన దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ కేకలు వేయటం మానలేదు, మరింత బిగ్గరగా అరిచాడు అని వాక్యం బోధిస్తుంది. నిజమే, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు అనేక మంది మన సహనాన్ని పరీక్షించే మాటలను, సహనాన్ని కోల్పోయే మాటలను మాట్లాడతారు. అలాంటి పరిస్థితులు మన ముందు, మన చుట్టూనే ఉండొచ్చు. అయినప్పటికీ నీవు దేవుని మీద ఆధారపడి ఆయన కొరకు ఎదురు చూస్తే నీ జీవితంలో ఏది కొరతగా ఉందో అది తీర్చబడి నూతన బలము చేత నీవు దేవునికి సాక్షిగా ఈ భూమి మీద నిలబడగలుగుతావు. కనుక ఈరోజు దేవుని సన్నిధిలో ఎంతమంది అయితే ఆయన కొరకు ఎదురు చూస్తున్నారో, ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో వారు తప్పక దేవుని సహాయాన్ని పొందుకుంటారు అనే విషయాన్ని మర్చిపోక దేవుని కొరకు, ఆయన సహాయం కొరకు ఎదురు చూసేవారిగా జీవిద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నీ ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రం. నిజమే, మా జీవితాల్లో నీ కొరకు ఎదురు చూసిన ప్రతిసారి మేము నూతన బలాన్ని పొందుకుంటాం, నూతన సహాయాన్ని పొందుకుంటున్నాం ప్రభా. ఆ రకమైన కృపలో ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరూ నీ నుండి నూతన బలాన్ని పొందుకొని నీ కొరకు, నీ సహాయం కొరకు ఎదురు చూసేవారిగా వారిని ఉంచి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.